ఒక చిన్న అడవిలో పచ్చని చెట్టు కొమ్మపై ఒక చిన్న పిట్ట అందమైన గూడు కట్టింది. అది ప్రతిరోజూ ఆహారం తెచ్చి తన పిల్లల్ని ప్రేమగా పోషించేది. ఆ చెట్టు కింద ఒక నక్క ఉండేది. అది పిట్టగూడు, పిల్లలను చూసి, ఈ పిట్ట చాలా అమాయకం. దీన్ని మోసం చేసి పిల్లలను తినేయాలి అని ఒకరోజు నక్క చెట్టు దగ్గరకు వచ్చి పిట్టతో మాయగా మాట్లాడింది. ఓ పిట్టమ్మా, నీ గూడు ఎంత అందంగా ఉంది. కాని చాలా చిన్నది. రేపు పెద్ద గాలి వస్తుంది. నీ గూడు కూలిపోతుంది. చెట్టు కింద నా గుహ చాలా బలంగా ఉంది. నువ్వు కిందికి వచ్చేస్తే మంచిది అంది. పిట్ట అమాయకంగా నమ్మేసింది. నక్క నిజమే చెబుతోందేమో అనుకుని గూడు వదిలి కిందికి వచ్చింది. పిట్ట కిందికి రాగానే నక్క వెంటనే చెట్టు ఎక్కి పిట్ట పిల్లలను తినేసింది. గూడు ఖాళీ అయిపోయింది. పిట్ట చాలా బాధపడింది. రోజులు తరబడి చెట్టు కిందే కూర్చుని ఏడుస్తూ గడిపింది. నా అమాయకత వల్లే ఇలా జరిగిపోయింది అని వాపోయింది. ఒక పెద్ద గరుడ పక్షి అక్కడికి వచ్చి పిట్టను చూసి ఇలా చెప్పింది. అమాయకత కన్నా తెలివి ముఖ్యం. ఎవరినీ నమ్మే ముందు ఆలోచించాలి అని ఉపదేశించింది. పిట్టకు అర్థమైంది. అది తిరిగి కొత్త గూడు కట్టుకుంది. ఈసారి ఎవరినీ నమ్మలేదు. తన పిల్లలను జాగ్రత్తగా చూసుకుంది. నక్క మళ్లీ మోసం చేయడానికి రాలేదు. నీతి: ఎవరినైనా నమ్మే ముందు ఆలోచించాలి. అమాయకంగా నమ్మితే నష్టపోవాల్సిందే.